హాయ్ అండి, welcome back to Niyanshi collection. So ఎవరైతే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో ఈ రోజు మనం వీడియోలో వచ్చేసి మంచి ఫ్యాన్సీ శారీస్ అనేది చూద్దామండి. సో ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చేసి సో బ్లాక్ కలర్ అండి. సో అన్ని అన్ని శారీస్ మీకు బ్లాక్ వస్తుంది. సో కింద బార్డర్లో మాత్రం కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో మీకు అదే కలర్లో బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, సారీ పళ్ళు. అండ్ శారీ మొత్తం బ్లాక్ వచ్చేసి దానిపైన జరీ చెక్స్ లైన్స్ వచ్చాయి. అండ్ మీకు వీవింగ్ బోర్డర్ వస్తుందండి. సో ఇలా వస్తుంది. అండ్ పళ్ళుకి టాజిల్స్ కూడా వస్తాయి. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో సో ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం కోటా టైప్లో ఉంటుందండి. సో చాలా బాగుంది, కట్టుకుంటే మాత్రం చాలా డిగ్నిటీగా ఉంటాయి. సో ఇందులో మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఒకసారి చూసేద్దాం. సో కాస్ట్ వచ్చేసి just seven ninety nine free shipping అండి. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో సో నేను కట్టుకున్న శారీకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ వచ్చేసి మీకు మంచి బెనారస్ క్లాత్ వస్తుంది. సో నేను పేరప్ చేసుకున్నాను కదా, సో అలాంటి క్లాత్ అండి, స్మూత్ క్వాలిటీ ఉంటుంది. అండ్ మీకు బార్డర్ మొత్తం సీక్వెన్స్ లైన్స్ వచ్చేసి బూటీస్ వస్తాయి. సో ఇలా ఉంటుందండి బ్లౌజ్. సో మీకు చెప్పాను కదా, సో అన్ని కలర్స్ కూడా మనకి బేస్ అనేది కామన్గా ఉంటుంది, బ్లాక్ అనేది. అండ్ బార్డర్లో వచ్చేసి కలర్ చేంజ్ అవుతుందండి. సో మీకు అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. సో ఇదొకటి ఎల్లో కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి parrot green. And next one వచ్చేసి రామా గ్రీన్ అండి. సో మీరు టాజిల్స్ కూడా చూసుకోండి. సో మీకు బార్డర్లో వచ్చిన కలర్ కాంబినేషన్స్తోనే టాజిల్స్ ఇంకా బ్లౌజ్ వస్తుంది. సో కాస్ట్ అయితే వెరీ రీజనబుల్ అండి, just seven ninety nine free shipping. So కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మన నంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. So thank you so much for watching.